రోజు ఎక్కువ దూరాలు బైక్ నడుపుతూ నడుం నొప్పితో ఇబ్బంది పడుతున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr.Hrushikesh Bandaru, consultant orthopaedic surgeon. ఎక్కువసేపు బైక్ డ్రైవ్ చేయడం వల్ల అసలు బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. Point number 1, bad posture. అంటే బండి డ్రైవ్ చేసేటప్పుడు సరైన పొజిషన్ మెయింటైన్ చేయలేకపోవడం. అంటే ముందుకు బాగా ఎక్కువ వంగిపోయి డ్రైవ్ చేసేయడము, లేదా కాళ్ళు అందక బ్యాలెన్స్ సరిగా మెయింటైన్ చేయలేకపోవడము, చేతుల్ని గట్టిగా నిటారుగా బిగించి కష్టంగా డ్రైవ్ చేయడము, ఇలాంటివి చేయడం వల్ల నడుము మీద ప్రెషర్ ఎక్కువ పడిపోతుంది. దాని బదులు పైన ఫోటోలో చూపించిన విధంగా కొన్ని కొన్ని పోస్చరల్ చేంజెస్ డ్రైవింగ్ చేసేటప్పుడు మార్చుకుంటే మన స్పైన్ హెల్త్కి చాలా మంచిది. పాయింట్ నెంబర్ 2, ఒకవేళ మీరు రోజు బండి మీద ఎక్కువ దూరాలు ట్రావెల్ చేసే వాళ్ళైతే ప్రతి 20 నిమిషాలకో అరగంటకో ఒకసారి బండి ఆపి కొంచెం దిగి బ్యాక్ స్ట్రెచ్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ అవ్వడం చాలా మంచిది. పాయింట్ నెంబర్ 3, మన వెన్నుముకలో పూసకి పూసకి మధ్యలో మెత్తటి షాక్ అబ్జార్బర్ లాంటి డిస్క్ అనే ఒక పదార్థం ఉంటుంది. అయితే మనం ఈ గతుకులున్న రోడ్లలోనూ స్పీడ్ బ్రేకర్ల మీద స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవడం వల్ల ఈ డిస్క్ మీద ఒత్తిడి పడి డిస్క్ ప్రొలాప్స్ అయ్యి నరాన్ని నొక్కే అవకాశాలు ఉంటాయి. సో మన వెన్నుముకలో ఉన్న షాక్ అబ్జార్బర్ని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మన బండికి ఉన్న షాక్ అబ్జార్బర్ని రిపేర్ చేసుకుని కండిషన్లో ఉంచుకోవాలి. దాంతోపాటు స్పీడ్ బ్రేకర్ల మీద, గతుకులున్న రోడ్ల మీద మెల్లగా వెళ్ళాలి. పాయింట్ నెంబర్ 4, సడన్గా యాక్సలరేటర్ ఇవ్వడం లేదా సడన్గా బ్రేక్ వేసేయడం రెండు స్పైన్ హెల్త్కి అస్సలు మంచిది కాదు. దీన్ని అవాయిడ్ చేసుకోవడం మంచిది. పాయింట్ నెంబర్ 5, బండి రెగ్యులర్గా సర్వీస్ చేస్తున్నారా? ఎందుకు అడుగుతున్నానంటే మన ఇంజిన్ వైబ్రేషన్స్ ఒకవేళ బాగా ఎక్కువైనప్పుడు ఆ వైబ్రేషన్స్ పైదాకా ట్రాన్స్మిట్ అయ్యి స్పైన్ ఇంజూర్ చేసే అవకాశాలు ఉంటాయి. పాయింట్ నెంబర్ 6, మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం అయినా మాకు నడుము నొప్పి వస్తుంది అని కొంతమంది అడగొచ్చు. దీనికి కారణం core and back muscle weakness, అంటే పొట్ట వైపు నడుము వైపు ఉన్న కండరాలు బలహీనం అవడం అని. సో ఈ వీడియోలో చూపించిన విధంగా core and back muscle strengthening చేయడం వల్ల నడుము నొప్పి రాకుండా జాగ్రత్త పడవచ్చు. లాస్ట్లో అందరికీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే హెల్మెట్ వాడడం మాత్రం మర్చిపోకండి. అలాగే దగ్గరలో ఉన్న ప్లేసులకి వెళ్ళడానికి బైక్ బదులు సైకిల్ వాడడం మొదలు పెట్టండి. పెట్రోల్ సేవ్ చేయడమే కాదు, హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మరిన్ని టిప్స్ కోసం ఫాలో అవ్వండి.